దానివల్ల మీకు సిగ్నల్ బ్రేక్ అవుతుంది. దయచేసి నన్ను తప్పు అనుకోవద్దు, నన్ను తిట్టుకోవద్దు ఫ్రెండ్స్. హాయ్ అండి, నేను మీ ADDANKI MUCHATLU. నేను గోపాలపురం నుంచి విజయవాడకి బస్సులో వెళ్తున్నా. ప్రజెంట్ అయితే తణుకు బస్ స్టాండ్ దాటి బయటకు వచ్చి కొంచెం దూరం వచ్చాను. ఇప్పుడే బైపాస్ ఎక్కుతున్నాము హైవే. అలాగే ఈ హైవే రోడ్లో మీకు ఏమేమి కనిపిస్తాయి, కొంచెం మిథ్యాలో కనిపిస్తూ ఉంటాయి, అవన్నీ చూపిస్తూ ఉంటాను, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, లైక్ చేయండి. ఇక్కడ హైవే మీద తీసుకెళ్ళకుండా తుప్పలో తీ తుప్పలో తీసుకెళ్తున్నాడు ఫ్రెండ్స్ బస్ డ్రైవరు. గతుకులు రోడ్డు పడతాయి బయట తీసుకెళ్ళి, మొత్తం గతుకులో ఉన్నాయి. ఇటు హైవే రోడ్ వదిలేసి తిప్పుతున్నాడు, దూరం తీరిపోతున్నాయి. ఆగు, ఆగు, ఆగు. మన ఛానల్లోకి వచ్చారండి. కోసం పాట పాడతా ఫ్రెండ్స్ ఇవాళ. టైం లేదు, ఏం చేయలేదు నేనైతే. కొమ్మ కొమ్మ కూసున్నాయి. ఎలక్ట్రానిక్స్ మధ్య మధ్యలో క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పాలి ఫ్రెండ్స్. మీరు ఆన్సర్ చెప్తే మీకు ఒక నా సైడ్ నుంచి ఒక గిఫ్ట్ పంపిస్తాను. ఆ పేరెంట్ చెప్పండి ఫ్రెండ్స్. మీరు పేరు చేశారు, ఆ పేరెంట్ కామెంట్ చేయండి. సరే, ఇప్పుడు ఇప్పుడు పేరు చూపిస్తున్నా, ఇది ఇది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసిన వాళ్ళకి మీకు ఒక మంచి గిఫ్ట్ పంపిస్తాను సైడ్ నుంచి. ఫ్రెండ్స్, నా వీడియో లైక్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను విజయవాడకి వెళ్తున్నాను. ఈ హైవేలో మీకు కొన్ని పేర్లు అవి చూపిస్తాను, కంపెనీలు కానీ అయ్యి. వాటి పేర్లు కనుక మీరు సరిగ్గా కామెంట్ చేస్తే మీకు నా సైడ్ నుంచి ఒక మంచి గిఫ్ట్ పంపిస్తాను. దయచేసి క్షమించాలి, నాకు కొంచెం ఆఫీస్ కాల్స్ అండ్ మా ఫ్రెండ్స్ కాల్స్ చేయడం వల్ల మీకు మిస్ వస్తుంది లైవ్. సో సారీ ఫ్రెండ్స్, ఈసారి ఏ కాల్ వచ్చినా లిఫ్ట్ చేయను, మీకు లైవ్లో టచ్లో ఉంటా. వచ్చి నేను కబుర్లు చెప్తున్నాను.
వచ్చేసా వచ్చేసాను ఫ్రెండ్స్, వచ్చేసాను వచ్చి సుబ్బు ADDANKI MUCHATLU. Okay friends, మనం ఏం మాట్లాడుకున్నాం అంటే అక్కడ పేరు చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎప్పుడైతే మన దగ్గర డబ్బు ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్కరు మనకు వస్తారు. డబ్బు లేకపోతే ఎవరు రారు, ఎవరు రారు. చిన్న అసౌకర్యం చింతించాలి చింతించకండి ఫ్రెండ్స్. ఇది కొంచెం బస్సులో ఉన్నా కాబట్టి కొంచెం సిగ్నల్స్ బ్రేక్ అవుతున్నాయి, దానివల్ల మీకు లైవ్ అనేది మధ్యలో కట్ అయిపోతుంది. క్షమించాలి, క్షమించాలన్నా కానీ వెళ్ళిపోమలేదు ఫ్రెండ్స్. కొంచెం అద్దంకి ముచ్చటను ఆదుకోండి. సుబ్బు బస్సులో వెళ్తున్నా సుబ్బు, ఈ బస్సుకి ఏం జరగకుండా ఉండాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక పెట్రోల్ బంక్ వచ్చింది ఇండియన్ ఆయిల్. మీరు ఏ మీ బండిలో ఎక్కువ ఏ ఆయిల్ ఏ ఆయిల్ ఏ పెట్రోల్ కొట్టిస్తారు friends? Petrol or diesel A company వాడతారు? ఇండియన్ ఆయిలా, భారత్ పెట్రోలా, హెచ్పినా, లేకుంటే రిలయన్సా? ఏది వాడతారు ఎక్కువ ఫ్రెండ్స్? పెట్రోల్ ఆర్ డీజిల్ ఏది ఎక్కువ యూజ్ చేస్తారు? నేనైతే ఎక్కువ భారత్ పెట్రోల్ని వాడతాను. మరి మీరు ఏది ఎక్కువ యూజ్ చేస్తారు చెప్పండి. దయచేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హరహర వీరమల్లు మనం ఎంతమంది చూసారు ఫ్రెండ్స్? ఈ బస్సులో కొన్ని అద్భుతాలు జరుగుతాయి, మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. బార్ వెళ్దాం అనిపిస్తుంది, వెళ్ళిన పరిస్థితి అయిపోయింది. కుక్క కొట్టుడు కొడతారు ఇంటికి వెళ్తే. మీలో ఎంతమంది డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది ఫ్రెండ్స్? డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు I am drinking drinking D D అని కామెంట్ చేయండి. లేని వాళ్ళు నో నో అని కామెంట్ చేయండి. డ్రింక్ అంటే కూల్ డ్రింక్ కాదండి, బీర్, విస్కీ అలా ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. తాగిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నో అని. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నారు. ఫ్రూట్స్ ఏలూరు ఎనభై కిలోమీటర్లు. మనం ఎప్పటికి వెళ్తాం? ఈడ అన్ని ఊర్లు తిప్పుకొని తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు తాడే తాడేపల్లిగూడెం వచ్చాం.
ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఇంకా వంద కిలోమీటర్ జర్నీ ఉంది. ఇంకా గట్టిగా వంద కిలోమీటర్ పైన జర్నీ ఉంది ఫ్రెండ్స్. అక్కడ నరసింహ బ్యా పోస్ట్ కనిపిస్తుంది, అక్కడ కింగ్డమ్ పోస్ట్ కనిపిస్తుంది, వీరమల్లు పోస్ట్ కనిపిస్తుంది, ఇటు కింగ్డమ్ ఉంది. Thank you my dear poster ఉంది. మీరు ఏ సినిమాకి వెళ్ళారు కామెంట్ చేయండి, చాట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి ఫ్రెండ్స్. జై నరసింహ, జై నరసింహ. నరసింహ మూవీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సూపర్ ఉందంటే సినిమా నూట పదమూడు కోట్లు కలెక్ట్ చేసిందంటే వరల్డ్ వైడ్గా క్రాస్ చేసింది. నూట పదమూడు కోట్లు అంటే యావరేజ్ వాళ్ళు వచ్చిన పెట్టిన పెట్టుబడి కాకుండా మిగిలిన అన్నమాట క్రాస్ అంటే. నాకు తెలిసినంత అదే, మరి వేరే మీనింగ్ ఉందో నాకు తెలీదు. హరహర మహావీరులు కూడా వీరమల్లు కూడా సేమ్ ఆల్మోస్ట్ వంద కోట్లు కలెక్ట్ చేసింది. కాలేజ్ అయిపోయిన పిల్లలందరూ రోడ్డు మీద ఉన్నారు. మీరు ఎంతమంది కాలేజీలు చదువుతున్నారు? కాలేజ్ చదివే వాళ్ళు ఉంటే I mean college అని పెట్టండి. సుబ్బు సుబ్బు అద్దంకి ముచ్చట్లలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే, మీకు ఏమన్నా నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు తీయడానికి ఏమన్నా సలహాలు ఐడియాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఈ అద్దంకి ముచ్చట్లు. పలానా వీడియోలు తీయండి, పలానా వీడియోలు తీయండి అని చెప్పి కొంచెం ఏమన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సలహాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో స్టార్ట్ చేయడానికి కుదరట్లేదు అనుకుంటా మేబీ. మీరు ఏమైనా మెసేజ్ చేయాలనుకుంటే చా కామెంట్లో చెప్పచ్చు, ప్రాబ్లం లేదు. న్యాచురల్స్ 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 ఒక రోజు వెళ్ళాను ఫ్రెండ్స్. మా ఫేషియల్ అని చెప్పేసి మొత్తం చేసి రెండు వేలు దెబ్బాడు. నల్లగున్న ఇంకా నల్లగా అయిపోయా. అంటే ఒకరు పడుతుంది, ఒకరు పడుతుంది. పడిన వాళ్ళు చేయించుకుంటే బాగానే ఉంటుంది, పడినోళ్ళు చేయించుకుంటే నల్లగా అయిపోతారు. Naturals best best in the world కదా. యూకో బ్యాంక్, యూకో బ్యాంక్ నాకు అకౌంట్ ఉంది ఫ్రెండ్స్. అందులో నాకు నా అకౌంట్ ఎంత తెలిస్తే భయపడతారు. నలభై రెండు పైసలు ఉన్నాయన్నమాట. ఆ నలభై రెండు పైసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒక్కోసారి. అంత దాసాడు మా నాన్న, నలభై రెండు పైసలు దాసాడు యూకో బ్యాంక్లో నా పేరు మీద. మామూలుగా ఉండదు మరి. ఏం చేస్తాం, తప్పదు, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటది. ఈ మటు బస్సు ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నాడు, దోలు తీర్చేస్తున్నాడు బస్సు వాడు అయితే. జర్నీ చేసేటప్పుడు మటుకు ఒక వాటర్ బాటిల్ అనేది పెట్టుకోండి, లేకపోతే దోలు తీరిపోద్ది ఎండకి. చూడండి నా స్కిన్ మీద ఎలా పడుతుంది అండి, అందుకే స్పెట్స్ పెట్టే కట్ల పడుతుందని చెప్పి. మీరు అంతేగాని మీకు పొగరు ఉందని చెప్పి అనుకోవద్దు, ముందే చెప్తున్నా.
ఇంకో మంచి ఐడియా ఇస్తా, వాటర్ ఎలా తాగాలో చెప్తా చూడండి. ఒక వాటర్ బాటిల్ తీసుకోండి, దాని క్యాప్ ఇలా తీయండి, ఇలా పట్టుకోండి, తాగకుండా తలకాయ ఎత్తండి, బాటిల్ ఎత్తండి, ఇలా తాగండి, అంతే.
హలో, ఆ, విజయవాడ బస్సు ఎక్కేసాను ఇక్కడ.
ఖాళీ అన్న.
గన్నవరం ఆగుతుందా?
అగైన్ ఫ్రెండ్స్
వెళ్ళాక చేస్తానే.
హాయ్ అండి, నేను మీ ADDANKI MUCHATLU.
సరే, ఉంటా.
మనం టూ కే సబ్స్క్రైబర్లు వచ్చారు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్ల ఇదంతా సాధ్యపడింది. Thank you, thank you, thank you all. అలాగే చిన్న సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి. Thank you. Last సీట్లోకి వచ్చిన ఫ్రెండ్స్ దోలు తీరిపోతుంది, మామూలుగా లేదు.
హలో, ఆ, ఇప్పుడే విజయవాడ బస్సు ఎక్కాను ఇక్కడ, ఇప్పుడు వచ్చింది.
వీడు మళ్ళీ బస్సు ఆపి మళ్ళీ టికెట్లు ఎత్తున్నాడు అక్కడ. వీడు ఎప్పుడు తీసుకెళ్తాడు విజయవాడ, నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు పడుకోవాలి, మళ్ళీ ఎప్పుడు డ్యూటీకి వెళ్ళాలి.
ఇదివరకు ఏలూరే వచ్చింది, విజయవాడ రాలేదు, ఇప్పుడే వచ్చింది. గన్నవరం నుంచి వెళ్తున్నాను. మూడున్నరకి వెళ్ళాను, ఇప్పుడే వచ్చింది విజయవాడ. ఎక్కాను మరి మూడున్నరకి వెళ్ళింది, వెళ్ళిన కాడ నుంచి విజయవాడ బస్సు లేదు.
What question ఫ్రెండ్స్,
మూడున్నరకి వెళ్ళానండి.
దోలు తీరిపోతుంది ఫ్రెండ్స్ ఈ ఎండలో.
ఆ, ఆ, సరే సరే, వెళ్ళాక చేస్తాను, ఇప్పుడే ఎక్కాను బస్సు.
అవినాష్ పాయింట్స్ అంటే ఎవరు తాగాలంటే తాగొచ్చు ఫ్రెండ్స్.
సరే.
కంగారు పడకండి ఫ్రెండ్స్, లైవ్ వస్తుంది. కొంచెం బ్రేక్ అయింది, నెట్ స్లో అయింది. అలాగే నేను చెట్ల పేర్లు చెప్పాను, ఇంకా నాకు ఎవరు సరిగా చెప్పలేదు. ఇద్దరు చార్ట్ మొత్తం డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం చార్ట్ చేయాలనుకుంటే చార్ట్ చేయండి. చెట్ల నేమ్స్ చెప్పాలనుకున్న వాళ్ళు చెట్ల నేమ్స్ చెప్పండి. వస్తుంది, లైవ్ వస్తుంది ఫ్రెండ్స్, వీడియో చూపిస్తాను. కొంచెం కంగారు పడుతుంది. చీకటితో వెలిగి చెప్పను.
సారీ ఫ్రెండ్స్, నా నెట్ సరిగ్గా పని చేయట్లేదు, ఏమనుకోవద్దు. నేను ఇంటికి వెళ్ళాక మీకు లైవ్ పెడతాను. సో సారీ అండి, క్షమించాలి ADDANKI MUCHATLU. ఈసారి ఇలాంటి మెసేజ్ జరగకుండా మంచి ఫోన్ చేసి మీకు మళ్ళీ టచ్లోకి వస్తాను. బస్ జర్నీ చేసేటప్పుడు మటుకు ఎప్పుడైతే నేను చిన్న బ్రేక్ తీసుకుంటున్నా, ఇంటికి వెళ్ళాక మీకు లైవ్లోకి వస్తాను friends. Bye friends, so sorry. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టాటా, సీ you. మీ ఇంటికి వెళ్ళాక మీకు లైవ్లోకి వస్తాను ఫ్రెండ్స్, లైవ్లోకి వస్తాను.